హలో ఫ్రెండ్స్, ప్రజ్ఞకు సంబంధించినటువంటి కొన్ని నిర్వచనాలు చూసుకుందాం. మరి ఈ నిర్వచనాల నుంచి ఎగ్జామ్లో రెండు లేదా మూడు క్వశ్చన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నిర్వచనాలు టెక్స్ట్ బుక్లో ఎలా ఉన్నాయో అదేవిధంగా ఎగ్జామ్లో ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ నిర్వచనాలను తిప్పి కానీ మార్చి కానీ లేదా అప్లికేషన్ మెథడ్లో కానీ ఇవ్వడానికి అవకాశం అయితే ఉండదు. టెక్స్ట్ బుక్లో ఎలా ఉంటే అలా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ నిర్వచనాలలో ఉన్న కీవర్డ్స్ ఏమున్నాయో ఒకసారి చూసుకొని అవి సైంటిస్టుకు అంటే శాస్త్రవేత్తకు లింక్ చేసుకుంటూ చదువుకుంటే మనకు ఈజీగా గుర్తుంటుంది, బిట్టు పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి నిర్వచనాలు చూడండి. కొత్త సమస్యలకు లేదా పరిస్థితులకు అనుగుణ్యతను పొందే సామాన్య శక్తియే ప్రజ్ఞ అని చెప్పిన వారు స్టెర్న్. ఇక్కడ చూడండి, ఈ నిర్వచనంలో ఉన్నటువంటి కీవర్డు అనుగుణ్యత. దీన్ని తీసుకోండి, ఈ సైంటిస్ట్కి లింక్ చేసుకోండి. అనుగుణ్యత. ఇక్కడ చూడండి అనుగుణ్యత. ఇక్కడ అను అను అనే అమ్మాయి చూసిన అడిగే స్టన్ అయిపోయాడు, అను అనే అమ్మాయిని చూసిన అడిగే స్టన్ అయిపోయాడు అని అలా గుర్తుంచుకోండి. కొత్త సమస్యలకు లేదా పరిస్థితులకు అనుగుణ్యతను పొందే సామాన్య శక్తియే ప్రజ్ఞ అని చెప్పిన వారు స్టెర్న్. అను చూసిన అడిగే స్టన్ అయిపోయాడు. నెక్స్ట్ రెండవది, ప్రతీకాత్మక ప్రక్రియలను ఉపయోగించి వ్యక్తి సర్దుబాటు చేసుకునే సామర్థ్యమే ప్రజ్ఞ అని చెప్పిన వారు ఎడ్వర్డ్. మరి దీంట్లో ఉన్న కీవర్డ్ వచ్చేసి ప్రతీకాత్మక ప్రక్రియలు. ఇది చూసుకొని దీనికి సింక్ చేసుకోండి. ఇక్కడ ప్రతీకాత్మక, ప్రతీకాత్మక అంటే ప్రతీకారం అని గుర్తించుకోండి. ప్రతీకారం, మనము ఎవరిపైన ప్రతీకారం తీర్చుకున్నప్పుడు ఏడవము, ప్రతీకారం తీర్చు తీర్చుకున్న తర్వాత ఏడవము. కాబట్టి ఎడ్వర్డ్ ప్రతీకాత్మక ప్రక్రియలను ఉపయోగించి వ్యక్తి సర్దుబాటు చేసుకునే సామర్థ్యమే ప్రజ్ఞ అని చెప్పిన వారు ఎడ్వర్డ్. నెక్స్ట్ మూడవ చూడండి, ఒక నిర్దిష్ట దిశలో ఆలోచనతో లేదా ఆత్మ విమర్శనతో సర్దుబాటు చేసుకోగలిగే శక్తి ప్రజ్ఞ అని చెప్పిన వారు బినే. దీంట్లోనే కీవర్డు ఆత్మ విమర్శ. ఇది తీసుకొని ఆత్మ విమర్శ, ఆత్మను ఎవరైతే విమర్శిస్తారో వాళ్ళని తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేయండి. బిన్ అంటే బిన్, డస్ట్బిన్లో పడేయండి, అట్లా గుర్తించుకోండి. అమూర్త చింతనానికి కావలసిన సామర్థ్యమే ప్రజ్ఞ అని చెప్పిన వారు మెక్డౌగల్. మెక్డౌగల్ అమూర్త చింతనం. దీంట్లో కీవర్డు అమూర్త చింతనం. ఇక్కడ చింతనం అంటే చింత చెట్టు అని గుర్తుంచుకోండి. చింతనం అంటే చింత చెట్టు. మరి చింత చెట్టుకి మేకలు, చింత చెట్టు కింద మేకలు ఉన్నాయి. అలా ఏ విధంగానైనా మీరు గుర్తుంచుకోండి, చింత చెట్టు కింద మేకలు ఉన్నాయి. అమూర్త చింతనానికి కావాల్సిన సామర్థ్యమే ప్రజ్ఞ అని చెప్పిన వారు మెక్డౌగల్. నెక్స్ట్ అమూర్త ఆలోచన శక్తియే ప్రజ్ఞ, ఇది చెప్పిన వారు టెర్మన్. అమూర్తంగా ఎక్కువగా ఆలోచించేవారు, అమూర్తంగా ఎక్కువగా ఆలోచించేవారు ఎక్కువగా టెన్షన్ పడతారు. టెర్మన్ అంటే టెన్షన్ అని అలా గుర్తుంచుకోండి. అమూర్త ఆలోచన టెర్ టెన్షన్ అంటే టెర్మన్. నెక్స్ట్ తన గ్రాహక శక్తిని వ్యక్తపరిచే అతీత శక్తియే ప్రజ్ఞ అని చెప్పిన వారు గాల్టన్. ఇక్కడ చూడండి, గ్రాహక శక్తిని తన గ్రాహక శక్తి ఇక్కడ ఇక్కడ గ్రా గానే ఉంది, ఇక్కడ గానే ఉంది, అట్లా గ్రాహక శక్తి గాల్టన్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, సర్దుబాటు, సాంఘిక విలువలు మరియు సృజనాత్మకత లక్షణాలు గల కృత్యాలను చేసే వ్యక్తిలో గల సామర్థ్యమే ప్రజ్ఞ అని చెప్పిన వారు స్టోడాట్. స్టోడాట్ ఏం చెప్పిండు? సర్దుబాటు, ఎవరైతే వ్యక్తి సర్దుబాటు చేసుకుంటాడో, ఎవరైతే వ్యక్తి సాంఘిక విలువలను కలిగి ఉంటాడో, ఏ వ్యక్తి అయితే సృజనాత్మక లక్షణాలు కలిగి ఉంటాడో ఆ వ్యక్తిని మనము డాట్ అంటే డాట్ అంటే చుక్క పెట్టి చూపిస్తాము. డాట్ అంటే చుక్క. ఇప్పుడు సమాజంలో ఒక డాట్ డాట్ అని చూపిస్తాం కదా, డాట్ అంటే చుక్క, వేగు చుక్కలాగా అతన్ని కొలుస్తాము. కాబట్టి సర్దుబాటు, సాంఘిక విలువలు మరియు సృజనాత్మక లక్షణాలు కలిగిన వ్యక్తిని డాట్తో చూపిస్తాము. డాట్ అంటే వేగు చుక్క, డాట్ అంటే చుక్క, వేగు చుక్క, అలా గుర్తించుకోండి. నెక్స్ట్ అభ్యసించడానికి దోహదపడే సామర్థ్యాల సంయుక్త నిర్వహణే ప్రజ్ఞ అని చెప్పిన వారు గేట్స్. మనము ఎక్కడైనా ధర్నాలు కానీ లేదా రాస్తా రోకలు చేసేటప్పుడు ఎక్కడ చేస్తామండి? ఇప్పుడు కార్యాలయాలు కానీ ప్రభుత్వ కార్యాలయాలు కానీ అలాంటివి దగ్గర మనము ధర్నాలు చేసేటప్పుడు గేట్ బంద్ చేస్తారు. మరి గేట్ బంద్ చేసినప్పుడే గేట్ దగ్గరనే మనము సంయుక్తంగా దాడి చేస్తాం. సంయుక్తంగా అంటే అందరం కలిసి నిరసనలు చేస్తాం. కాబట్టి గేట్ దగ్గర ఇట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ పరస్పర సంబంధాలను చూడగలిగే అంతర్గత శక్తియే ప్రజ్ఞ అని చెప్పిన వారు స్పియర్మెన్. పరస్పర సంబంధాలు, దీంట్లో ఉన్న కీ పాయింట్ పరస్పర సంబంధాలు. మన ఇంట్లో ఉండే సంబంధాలను మన చుట్టూ స్పియర్ లాగా తిరుగుతాయి, స్పియర్ లాగా తిరుగుతాయి, అలా గుర్తుంచుకోండి. పరస్పర సంబంధాలు స్పియర్మెన్. నెక్స్ట్ ప్రజ్ఞకు సమగ్ర నిర్వచనం ఇచ్చినది వెక్స్లర్. ఎవరండి? ప్రజ్ఞకు సమగ్ర నిర్వచనం ఇచ్చినది వెక్స్లర్. ఈ వెక్స్లర్ ఏం చేసిండు? విశ్లేషంగా, వెక్స్లర్ అంటే విశ్లేషంగా అని గుర్తుంచుకోండి. విశ్లేషంగా సమగ్ర నిర్వచనం ఇచ్చిన వారు వెక్స్లర్. ఇక్కడ ఏం నిర్వచనం ఇచ్చిందంటే ప్రయోజనాత్మకంగా ప్రవర్తించడానికి, హేతుబద్ధంగా ఆలోచించడానికి, తన చుట్టూ ఉన్న పరిసరాలతో ఫలప్రదంగా మలుచుకోవడానికి వ్యక్తికి అవసరమయ్యే సామర్థ్యమే ప్రజ్ఞ అని ఈయన వెక్స్లరు చెప్పడం జరిగింది. సార్ మళ్ళీ చూడండి, ప్రయోజనాత్మకంగా ప్రవర్తించడానికి మరియు హేతుబద్ధంగా ఆలోచించడానికి మరియు తన చుట్టూ ఉన్న పరిసరాలతో ఫలప్రదంగా మలుచుకోవడానికి వ్యక్తికి అవసరమయ్యే సామర్థ్యమే ప్రజ్ఞ అని చెప్పినవారు. ఈయన విశ్లేషంగా వివరించి ఇంత పెద్దగా చెప్పాడు కాబట్టి విశ్లేషించి చెప్పడం జరిగింది, అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ తెలివిగా మసలుకోవడమే ప్రజ్ఞ అని చెప్పిన వారు వుడ్వర్త్. మనం ఇక్కడ తెలిసిన పదము వర్త్.
వర్త్ అంటే వర్క్ అని గుర్తుంచుకోండి. వర్క్, మనం ఏదైనా పని చేసేటప్పుడు తెలివిగా మసులుకొని పని చేయాలి, లేదంటే మన ఓనర్ గారు తిడతారు. అలా మీకు తెలివి లేదా అని తిట్టడం జరుగుతుంది, అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ప్రజ్ఞ నికష పరీక్షించుకునేదే ప్రజ్ఞ అని చెప్పిన వారు బోరింగ్, లాంగ్ఫీల్డ్ మరియు వెల్డ్. ప్రజ్ఞ అనేది నికష, ఇక్కడ నికష అంటే పరీక్ష, నికష అంటే పరీక్ష లేదా టెస్టు, టెస్టును పరీక్షించేదే ప్రజ్ఞ అని చెప్పిన వారు బోరింగ్, లాంగ్ఫీల్డ్ మరియు వెల్డ్. ఇక్కడ చూడండి బోరింగ్, లాంగ్ ఫీల్డ్. ఇక్కడ ఎగ్జామ్లో సామాన్యంగా లాంగ్ ఆన్సర్స్ ఉంటాయి, లాంగ్ ఆన్సర్స్ రాయమంటారు. లాంగ్ ఆన్సర్స్ రాసేటప్పుడు మనకు చాలా బోరింగ్గా ఫీల్ అవుతాము. ఆ లాంగ్ ఆన్సర్స్ అనేవి చాలా పెద్దగా రాయవలసి ఉంటుంది కాబట్టి బోర్గా ఫీల్ అవుతాము. అట్లా గుర్తుంచుకోండి. ప్రజ్ఞ నికష పరీక్షించుకునేదే ప్రజ్ఞ అని చెప్పిన వారు బోరింగ్, లాంగ్ ఫీల్డ్. ఇవి ప్రజ్ఞకు సంబంధించినటువంటి నిర్వచనాలు మరియు శాస్త్రవేత్తలు. ఈ విధంగా సింపుల్ వేలో నేర్చుకుంటే ఎక్కువ రోజులు గుర్తుండడానికి అవకాశం ఉంటుంది. Thank you for watching.